ఓం శ్రీ గురుభ్యో నమః. నిన్న గ్రహణం అయిపోయింది. ఈరోజు శివాలయం దర్శనం, నవగ్రహాల దర్శనం చేసుకున్నాక ఈరోజు స్టార్ట్ అయింది ఏంటంటే, ఈరోజు గ్రహణశోల అంటారన్నమాట. గ్రహణం తర్వాత వచ్చింది గ్రహణశోల. పనులైనా మొదలు పెట్టుకుంటాక మంచి పని, మంచి రోజు కాదు ఈరోజు. అసలు గ్రహణం రోజైనా మంచిదే కానీ గ్రహణ శోల రోజున ఏ పని మొదలెట్టుకోకూడదు. ఈ రోజు గ్రహణ కరిదినం అంటారన్నమాట. ఇంకా ఈ రోజు నుంచి ప్రతి భాద్రపద మాసంలో కూడా ఈ పౌర్ణమి వెళ్ళిన తర్వాత పాడ్యం రోజున మహాలయ పక్షారంభం అని అంటారన్నమాట. అంటే కుశాగ్రహణ పక్షం అంటారు, పితృ అపర పక్షారంభం అంటారు. ఇక్కడ మళ్ళీ గయాలో పితృపక్ష మేళారంభం అని స్టార్ట్ అవుద్ది. ఏంటంటే దీనికి అర్థం ప్రతిపద పక్ష శ్రాద్ధం అంటే అని కూడా అంటారు. ఇక్కడ ఈ రోజు చండికా గౌరీ వ్రతం చేస్తారు. నెక్స్ట్ శంకరన్ కోవిల్ శ్రీమతి అమ్మన్ అవని మాస ఉత్సవం కూడా చేస్తారు. ఈ రోజు పితృదేవతలకి ఈ 15 రోజులు పితృపక్షం అంటారన్నమాట. పితృదేవతలకి ఎంతో వాళ్ళకి ముక్తి కలుగుతాకి అన్ని మనం తర్పణాలని వదలాలన్నమాట. ఇంకా వివరంగా పెద్ద వీడియో పెడతాను. షార్ట్లో చిన్నగా సరిపోయేటట్టుగా శ్లోకం కూడా పెట్టాను, చదువుకోండి. భద్రాయాం కృష్ణపక్షే చ ప్రతిపత్ ప్రభృతి మానవ అమాయావత్ విప్రణేకం భోజయేత్ సుసమాహిత. అంటే భాద్రపద కృష్ణ పాడ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతిరోజు ఒక బ్రాహ్మణుని భుజింపచేయాలని, దాని వలన అంతవరకు చేసే అన్ని పాపాలు తొలగిపోయి పరిశుద్ధులై పితృదేవతల అనుగ్రహాన్ని పొందుతారని శాస్త్రవచనం అన్నమాట. ఇలా బ్రాహ్మణునికి భోజనం పెట్టి శక్తి లేని వారు రోజు ఒక ఆవును పూజించి ఆహారం ఇవ్వాలి. అది కూడా శక్తి లేని వాళ్ళు దక్షిణం వైపు తిరిగి 3 సార్లు వదలాలన్నమాట, తర్పణాలు అట్లా చేయాలి. ఈ శ్లోకాలు విందాం చూడండి. అశక్తేగాం సమభ్యర్చ్య తృణం వారి చ దాపయేత్ విభవే సతి మూలాని ఫలాని చ సమర్పయేత్. ఆవుకు గడ్డి నీళ్లు ఇవ్వాలి. ఇంకా శక్తి ఉన్నచో ఆవుకు పళ్ళు, కూరగాయలు, కాయగూరలు తినిపించాలి. ఇలా ప్రతిరోజు కూడా ఒక ఆవును భుజింప చేస్తే 32 తరములు ఉత్తమ లోకాలకు వెళ్తాయని స్కాంద పురాణంలో ఉందన్నమాట. ఇంకా ఇంకో శ్లోకం, అశక్త పితృపక్షేషు కరోత్యేక దినే యతః నిషిద్ధేపి దినే కుర్యా పిండదానం యథావిధి. నశక్తుడు పక్షమంతటికి నొక్క రోజునే చేయును కాబట్టి కనుక నిషిద్ధ దినమునందేనను యథావిధి మహాలయ శ్రాద్ధం చేయవలనని చెప్తున్నారన్నమాట. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ శ్లోకాలు చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇవన్నీ చేయలేని వాళ్ళు అన్ని సాంప్రదాయ ఇవన్నీ మనకు తెలియవు కాబట్టి చాలా వరకు ఈ మనకు అలా ఆచారాలన్నీ మధ్యలో తప్పిపోయినాయి కాబట్టి తెలియట్లేదు కదా. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ అందరూ మనకి ఇలా తెలియపరుస్తున్నారు కాబట్టి తెలుస్తున్నాయి. ఇది ఎవరొకళ్ళు వింటే కొంచెమన్నా ఉపయోగపడద్దని పెట్టాను. అయితే ఇవన్నీ చేయాలి. చేయలేని పక్షంలో దక్షిణ వైపు తిరిగి 3 తర్పణాలు వదలాలి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం పితృదేవతాభ్యో నమః.
భాద్రపద మాసం కృష్ణ పాడ్యం నుంచి మహాలయ పక్షారంభం అని పితృదేవతలకు ఇష్టమైన మాసము అని, వాళ్ళకి పూజలు చేసే మాసం అని దాని గురించి చెప్పుకుంటున్నాం. అయితే ప్రత్యక్ష దైవం సూర్యుడు కాబట్టి ప్రొద్దుటే లేచిన వెంటనే సూర్యుడికి అర్ఘ్యం పూజ చేసుకుంటున్న ముందు 3 సార్లు అర్ఘ్యం ఇస్తే మంచిది. ఎవరైనా ఫస్ట్ ప్రత్యక్ష దైవం గుడులు గోపురాలకు వెళ్ళపోయినా కనీసం సూర్యుడికి అర్ఘ్యం 3 సార్లు ఇవ్వాలి. తర్వాత పితృదేవతలకి దక్షిణ వైపు తిరిగి 3 సార్లు అర్ఘ్యం ఇవ్వాలన్నమాట. ఇవి నేను ఆచరించే నేను చెప్తున్నాను, ఆచరించకుండా నేను చెప్పట్లేదు. అట్లానే ఈరోజు పితృదేవతల గురించి చెప్పుకుందాం. పితృలోకమందున్న పితృదేవతలు తమ తమ వంశమున కుమారులు మనుమల పుట్టుకకు వారి చెడు పని వల్ల మనం ఏం పొందాల్సి ఉంటుందో అని దుఃఖిస్తారన్నమాట. అలాగే వారి మంచి పనుల వల్ల మనకేం మంచి లభిస్తుందని సంతోషిస్తారన్నమాట. మనం మంచి పనులు చేయాలి. ఈ మహాలయ పక్ష పిండ ప్రాధాన్యత గురించి విధి విధానాలు అనే విషయాలకు సాక్షాత్తు వరాహస్వామి భూదేవితో స్వయంగా చెప్పినట్లు మనకు వరాహ పురాణం ద్వారా తెలుసుకోవచ్చు అన్నమాట. నిమి అనే ఒక సద్బ్రాహ్మణుడి చరిత్ర చెప్పడం జరుగుతుందన్నమాట. సంధ్యావందనంలో తర్పణం వలన దేవ పితృ తర్పణ ఫలితం లభిస్తుందన్నమాట. దేవుడికి పితృలకి అందరికీ చేసిన ఫలితం లభిస్తుందని పురాణం చెప్తుందన్నమాట. అయితే మనకి పెద్దలు చెప్పినట్లు దేవకార్యం కంటే కూడా పితృకార్యం శ్రేష్టమైంది అనటకు ప్రమాణ గ్రంథము వరాహ పురాణమేమట. ఈ రోజు ఇంకా దీని గురించి దేవి సప్తశతిలో కూడా కనబడుతుందన్నమాట. మహాలయం నాటి అమ్మ అవతారం తదుపరి నవరాత్రి ప్రారంభం మొదలగునని రవి తులా సంక్రమణ పొందు సమయమే మహాలయ పక్ష ఆరంభం అని ఆ శాస్త్రంలో చెప్పారన్నమాట. ఈ పక్ష ప్రారంభం నుండి కూడా 16 రోజులు పితృదేవతలను తృప్తిపరచాలని శాస్త్రం అన్నమాట. అట్లు కానిచో కనీసం పంచమి, షష్ఠి, అష్టమి, దశమి, ఏకాదశి మొదలుకొని అమావాస్యాంతము చేయవలనట. ఇందు కూడా అశక్తుడైనచో నిషిద్ధం కానీ ఒక దినమునందైనా కానీ చేయాలంటున్నారు. ఇందు కొన్ని నిషిద్ధములు శాస్త్రం చెప్తుంది కాబట్టి పరిహారం సైతం చేయాలని. రోజు చేసే వాళ్ళకి ఏమి నిషిద్ధాలు లేవు, కానీ కొన్ని రోజు కొన్ని కొన్ని రోజులను చేసే వాళ్ళకి కొన్ని నిషిద్ధమైన ఉంటాయన్నమాట. అది ఏంటంటే చతుర్దశి రోజున చేయకూడదంట. షష్ఠి, ఏకాదశి, శుక్రవారము అటువంటి జన్మ నక్షత్రము, దానికి దశమము, 19వ నక్షత్రము, రోహిణి, మక, రేవతియు ఇవన్నీ కూడా నిషిద్ధాలన్నమాట. రోజు అప్పటికప్పుడు చేయాలనుకున్న వాళ్ళకి. రోజు చేసే వాళ్ళకి ఏమి నిషిద్ధాలు లేవు. సరే గుర్తుపెట్టుకుని చెప్పుకోండి. ఇది చతుర్దశి నాడు వద్దు. షష్ఠి, ఏకాదశి, శుక్రవారము, జన్మ నక్షత్రం రోజున దశ అంటే 19వ దానికి దశమము 19వ నక్షత్రం రోజున రోహిణి, మక, రేవతియు ఇటువంటి చోట్ల మొదలెట్టకూడదు అన్నమాట. ఇవన్నీ చేయలేని అసక్తుడైనచో అతను చేసే ఒక్కరోజు మాత్రమే చేయాలనుకున్నప్పుడు ఎటువంటి నిషేధమైనా సరే యథావిధిగా చేసుకుని వచ్చని శాస్త్రం చెప్తుంది. అంటే ఏమి చేయలేనప్పుడు ఏదో ఒక్క రోజున చేయాలన్నప్పుడు చేసుకోవచ్చు అని చెప్తుంది అన్నమాట శాస్త్రంలో.
నిషిద్ధం గురించి చెప్పుకుంటున్నాం కదా. ఒకవేళ శుక్రుని మహాలయం అంటే ఆయన పితృదేవతలు చనిపోయిన రోజు పితృతిథి వస్తుంది కదా, ఆ తిథి ఏ రోజైనా పర్వాలా, అందు చేసినచో ఎటు నిషిద్ధాలు లేవని చెప్తున్నారు అనమాట. అయితే కూడా అశక్తుడైనచో అతడు చేసే ఒక్కరోజు మాత్రమే చేస్తున్నాడు అనుకుంటే నిషిద్ధమైనా సరే యథావిధిగా చేసుకోవచ్చు అని శాస్త్రం చెప్తుందన్నమాట. ఓపిక లేకపోతే ఏదైనా పర్వాలేదు అన్నట్టు. ఇంకా వీటన్నిటికీ కూడా ఉత్తమమైనది మనకు భరణి శ్రాద్ధం కనబడుతుంది అనమాట. భరణి నక్షత్రంన శ్రాద్ధము గయా శ్రాద్ధ ఫలం లభిస్తుందంట. అంత భరణి నక్షత్రంలో పెడితే అంత మంచిదంట. ఇక్కడ అశక్త పితృపక్షేషు కరోత్యేకదినే యతః నిషిద్ధేపి దినే కుర్యాత్ పిండదానం యథావిధని ఇలా ఎన్నో నియమాలు వెసులుబాట్లు మనకి పూర్వీకులు అందించున్నారన్నమాట. మనకి అంటే కుదరకపోతే ఇట్లా అన్నట్టు వీటన్నిటికి కూడా పైన కావలసింది శ్రద్ధ మాట, పూర్వీకుల పైన భక్తి. మన వంశము నిలబడాలంటే దానికి మూలం పూర్వీకులే అన్న సంగతి మరువకూడదు అన్నమాట. మనం ఇతర మతముల్లో లాగా సంవత్సరంలో ఒక్కసారి సమాధులు శుభ్రం చేసుకుంటారు, అట్లా కాకుండా మనకి వారికి మన మనసుల్లోనే ప్రతినిత్యము చోటు ఇచ్చి వారికి ఆత్మశాంతితో మన దైనందిన జీవన విధానాన్ని సంతోషదాయకంగా నిలుపుకునే ఒక సంస్కార ధర్మం మన సనాతన ధర్మం అన్నమాట. ఈ మహాలయ పక్షం ఈ రోజు మొదలైంది కదా, సెప్టెంబర్ 8వ తారీఖుని మొదలైంది కాబట్టి సెప్టెంబర్ 21 రోజు 21 తారీఖు వరకు ఉంటదన్నమాట. ఈ మహాలయ అమావాస్యతో పూర్తవుతుందన్నమాట. మహాలయ అమావాస్యతోటి ఈ మహాలయ పక్షంలో నువ్వులు నీళ్లు అంటే మహాలయ పక్షం దాని ప్రాశస్త్యం గురించి మనం చెప్పుకుంటూ ఏమి ఉంటే మంచిదని, ఏమేమి వేస్తే కూడా మంచిదో చెప్పుకుంటున్నామన్నమాట. ప్రతి మానవుడు కూడా వారి పితృదేవతలకు దేవతలకు కృతజ్ఞతలు తెలపాల్సిందే కదా. ప్రతి ఒక్కరూ కూడా పితృదేవతలకు రుణపడి ఉంటారు. కావున వారిని పితృయజ్ఞం ద్వారా తృప్తిపరచాలన్నమాట. వీటితో పాటు మన తోటి మనుషులకు సహాయపడాలి. కనీసం రోజు ఒక అతిథిని ఆదరించి ఆహారం ఇవ్వాలని, అది మనుష్య యజ్ఞం అంటారన్నమాట. వేదములు నేర్చుకుని ఆమ్నాయం చేయటం, బోధించటం దేవయజ్ఞం అన్నమాట. అందరి తరపున దేవయజ్ఞం చేయడం కొందరి పని, అందరూ చేయవలసింది చేయగలిగింది భూతయజ్ఞం కదా. అంటే అన్ని ప్రాణుల యందు ప్రేమ దయ కలిగి ఉండటం, ఆహారం అందించడం వంటి మాట. ఇక్కడ అంటే జంతువులన్నీ ఏ దేనికైనా ఆహారం అందించాలి, ఒక మనుషులకనే కాదు. అట్లా పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం అందరూ కూడా ఏదో ఒక రకంగా చేయవలసినవి అన్నమాట. ప్రతి ఒక్కరూ వైదిక ధర్మం ప్రకారం ప్రతి కార్యాన్ని ఈశ్వరార్పణం, కృష్ణార్పణం అని కానీ ఈశ్వరార్పణం అని చేసి కాలం గడిపితే అతను బ్రహ్మయజ్ఞం చేస్తున్నట్లేమాట. పితృదేవతలు అలాగే తాత ముత్తాతలు అందరూ కూడా వారి రుణాన్ని మనం తీర్చవలసిందే. వేదము మాతృదేవో భవ పితృదేవో భవ అని చెప్తుంది కదా. అంటే కూడా మన తల్లిదండ్రులు దైవ సమానులనే కదా, వారిని దూషించకూడదు. వారు ఎంత చెడ్డవారైనప్పుడు కూడా నిందించటం అసలు పిల్లల పని ఎటువంటి వారైనా సరే వాళ్ళు మన తల్లిదండ్రులే కాబట్టి ఈ లోకంలో ఉన్నంతసేపు జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఈ లోకంను వదిలి వెళ్ళిన తర్వాత కూడా తప్పకుండా వారికి వైదికంగా శ్రాద్ధకర్మ చేయాలి. శ్రాద్ధకర్మను నిరసించిన సంస్కర్తలు కూడా తల్లిదండ్రులను కాపాడుకోవాలని ఒప్పుకున్నారు కదా. మనం సమర్పించే నువ్వులు, నీళ్లు, అన్న పిండములు, ఫలములు ఇక్కడే ఉంటాయి కదా. మన కళ్ళ ముందు చనిపోయిన వారు వచ్చి ఎప్పుడు తినలేదు కదా. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం వారు మరలా జన్మించి ఉంటే వారి కోసమని ఇవన్నీ చేయటం పిచ్చి పని అని కొందరు వాదన. దానికి సంబంధించి చిన్న ఉదాహరణగా ఒక కథ చెప్తున్నారు. ఒక మోతుబరి తన కొడుకును దూరాన ఉన్న ఒక పట్టణంకు పై చదువులు పంపించాడు. కొన్ని దినములలో ఫీజు కట్టాలని ఆ అబ్బాయికి తన తండ్రికి టెలిగ్రామ్ ఇస్తే మనీ ఆర్డర్ ద్వారా డబ్బు పంపమన్నాడు. తండ్రి కలవరపడ్డాడు. అతడు టెలిగ్రాఫ్ కార్యాలయానికి వెళ్ళి గుమ్మస్తా గారికి డబ్బులు ఇచ్చి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా డబ్బును తన కొడుక్కి పంపమన్నాడు. డబ్బులకు కన్నాలు చేసి అందులోకి తంతి దూర్చి దాన్ని మొత్తం వాళ్ళ అబ్బాయికి పంపుతాడని అనుకున్నాడు అన్నమాట అతను. కొద్దిసేపటి తర్వాత ఆ గుమ్మస్తా డబ్బు మీ అబ్బాయికి పంపబడింది, అతను చేరుతుందని అన్నాడు అనమాట. ఆ రైతు మళ్ళా కలవరపడ్డాడు. డబ్బు అక్కడ ఉన్న గల్లాపేటలోనే ఉంది, డబ్బుల్ని కట్టి ముడి కూడా వేయలేదు. అతను గుమ్మస్తా గారితో నేను ఇచ్చిన డబ్బు ఇక్కడే ఉంది కదా, వాటికి మీరు కన్నం కూడా చేయలేదు, మరి మా అబ్బాయికి ఎలా పంపారు అని అన్నాడు అనమాట. గుమ్మస్తా అతనితో మీ అబ్బాయి చేరుతుందని భరోసా ఇచ్చాడు. తర్వాత అతని సందేశములు పంపు పనిలో మునిగిపోయాడు. ఆ పంపకటం మర్చిపోయాడు అనమాట. ఆ పల్లెటూరి రైతు సమాధాన పడలేదు అనమాట. కానీ వాళ్ళ అబ్బాయికి డబ్బు పంపబడింది. పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం కూడా అటువంటిదే తర్వాత పంపాడు అనమాట. అట్లానే పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం కూడా అటువంటిదే. శాస్త్ర ప్రకారం చేయవలసిన క్రతువు శ్రద్ధగా చేస్తే పెట్టిన శ్రాద్ధం పితృదేవతలకు అందేటట్టు దేవతలు చేస్తారని, వారు ఆవులుగా పుట్టినట్లయితే, అంటే ఆవులకు పెట్టినట్లయితే పెట్టిన శ్రాద్ధం వారి గడ్డి దానా రూపంలో అందుతుందని, మనం పెడితే పరమాత్మ ఆజ్ఞ ప్రకారం సంబంధించిన దేవతలు వారికి అందిస్తారని, కనుక చనిపోయిన తల్లికి తండ్రికి పెట్టిన శ్రాద్ధం వారే వచ్చి తీసుకోవాలని లేదు, అది వారికి చెందుతుంది అంతే అని చెప్పారన్నమాట. ఇక్కడ డబ్బు టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా చిరునామాకు చేర్చబడింది కదా. అతను ఈ దేశంలో నివసించకపోయినా సరే అక్కడ మన డబ్బు చెల్లుబాటు కాదు కాబట్టి ఇక్కడ రూపాయల్లో ఇచ్చినా సరే అక్కడ డాలర్లుగానో పౌండ్లుగానో మార్చి ఇవ్వబడే వ్యవస్థ ఉంటుంది కదా. అలాగే ఈశ్వరుని వ్యవస్థలో కూడా పితృదేవతలకు సమర్పించింది వారికి చెందుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఉండవలసింది తల్లిదండ్రుల యందు కృతజ్ఞతాభావము, అలాగే శాస్త్రం నందు నమ్మకం. శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధం. నమ్మకానికి చాలా ప్రాముఖ్యత ఉందన్నమాట. మనం ఏదైనా చేస్తే అది ఎలా చేయబడిందో చెప్పబడిందో ఎలా చేయాలో అలాగే చేయాలి. ఉత్తరం రాస్తే అది ఎవరికి చేరాలో వారికే చేరుతుందా?
మనం ఉత్తరం రాస్తే అది ఎవరికి చేరాలో వారికి చేరిపోదు కదా. నేను నా ఇష్టం వచ్చిన చిన్న అడ్రస్ రాస్తాను, పోస్ట్ డబ్బాలో వేయను, మా ఇంట్లో ఉన్న డబ్బాలో వేస్తానంటే అది చేరదు కదా. ఇక్కడ కూడా ప్రేమ, భక్తి, జ్ఞానం వంటి స్థితులకు ఎటువంటి నియమం లేదు. కానీ ఫలమాశించి చేసే ఏ కర్మకైనా నియమం అవసరము. ఆ నియమములను తెలిపేదే శాస్త్రమట. శ్రద్ధతో సశాస్త్రీయంగా చేసిన శ్రాద్ధం తప్పక ఫలితాన్నిస్తుంది. భాద్రపద బహుళ పాడ్యమి మహాలయ పక్షం ఆరంభం కాబట్టి పితృదేవతలకు అధిపతి అయిన శ్రీ మహావిష్ణువు అనుమతితో పితృదేవతలు భూలోకానికి విచ్చేసే పక్షమే మహాలయ పక్షం అన్నమాట. ఈ 15 రోజులు పితృదేవతలు మన వస్తారన్నమాట భూలోకానికి. భాద్రపద బహుళ పాడ్యమి నుండి భాద్రపద అమావాస్య వరకు కూడా మహాలయ పక్ష 16 రోజులు కూడా నియమపూర్వకంగా పితృదేవతలకు తర్పణాదుల ద్వారా తృప్తిపరచాలన్నమాట. తర్పణాలు పితరులకు తృప్తిపరిచే ఈ కర్మల ద్వారా పితృరుణం తీర్చుకునే అవకాశం స్వర్గస్థులైన మాతాపితరుల కోసం ప్రతి వారు కూడా ఈ మహాలయ పక్షాల్లో శాస్త్రాలు విధించబడ్డ పితృకర్మలను ఆచరించాలి. తద్వారా శ్రేయస్సును పొందుతాం మనం కూడా. తర్పణ సమర్పణలో మూఢాచారాలు వదిలి వైదిక విధానంలో విధంగా పితృకార్య నిర్వహణ కొరకు ఈ పితృదేవతలకు అధిపతి అంటే మహావిష్ణువు కాబట్టి పితరులకు మద్య మాంసాలు కొంతమంది పెడుతున్నారు, అటువంటి పెట్టకూడదని చెప్తున్నారు అన్నమాట. ఇక్కడ మహాలయ పక్షంలో పితృకార్యాలను ఎలా నిర్వహించుకోవాలో స్కాంద పురాణం శాస్త్రవచనం ప్రకారం పితృకార్యం అంటే కూడా ఒక యజ్ఞం కింద లెక్క. మన పూర్వీకులు కర్మ పరిపక్వం కొరకు మోక్షం కలిగించేందుకు కాబట్టి తన రక్తం పంచుకుని పుట్టిన పుత్రులచే 3 తరాల వారికి సర్వకారుణ్య తర్పణ విధి ద్వారా పితృరుణం తీర్చడం వల్లనే పితృదేవతల మోక్షం కలుగుతుందని ఇక్కడ భాద్రపద బహుళ పాడ్యం నుండి వచ్చే పక్షారంభమే మహాలయ పక్షము. పితృదేవతలకు పూజించడం వేదకాలం నుండే ఆచరణలో ఉంది. భాద్రపద బహుళ పాడ్యం నుండి అమావాస్య వరకు కూడా ఊర్ధ్వరశ్మి నుండి పితృప్రాణం భూమిపైకి వ్యాపించి ఉంటుందంట. వారి ఆత్మను తృప్తిపరచడానికి శ్రద్ధగా అర్పించేదే శ్రాద్ధం అన్నమాట. మహాలయ పక్షాల్లో వారసులు వదిలే తర్పణాల వల్ల పితృదేవతలకు ఆకలి దప్పులు తీరుతాయంట. సంతృప్తి పొంది పితృదేవతల ఆశీర్వాదం వంశ ఉన్నతికి కారణమవుతుందన్నమాట. ప్రతి మనిషి కూడా పితృరుణం తీర్చాలి. దీనివల్ల పితరులకు ముక్తి కలుగుతుంది. సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించగానే పితరులు తమ పుత్ర పౌత్రుల ఇంటి ద్వారం ముందు వస్తారని మహాలయ పక్షాల్లో శ్రాద్ధకర్మలు ఆచరించలేకపోతే దీవెనలకు బదులుగా శపిస్తారంటారంట. శ్రాద్ధం చేయటం వల్ల తృప్తి పొందిన పితరులు దీవెనలు అమోఘవంతమైనవంట. ఆదరపూర్వకంగా శ్రాద్ధ కర్మతో సంతోషపెడితే తమ వంశ సంతతి వారికి ఆయుష్ను, విద్యను, ధనాన్ని, సంతానాన్ని, సమస్త సుఖాలు కలిగేలా ఆశీర్వదిస్తారన్నమాట.
మహోన్నతం మహాలయం అట. సాధారణంగా తండ్రి గతించిన తిథి నాడే మహాలయం పెట్టడం ఉత్తమట. సాధారణంగా తండ్రి గతించిన తిథి నాడే మహాలయం పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేతైనా అలా పెట్టడం వీలు కాని పరిస్థితుల్లో మహాలయ అమావాస్య నాడు పెట్టడం ప్రశస్తం అంట. గత సంవత్సరమే గతించిన వారికి భరణి లేక పంచమి తిథుల్లో మహాలయం పెట్టాలన్నమాట. ఇవన్నీ ఎప్పటికప్పుడు సంవత్సరం సంవత్సరం పెట్టినా ఈ 15 రోజులు కూడా అర్ఘ్యం వదిలితే ఇంకా ఉత్తమం అన్నమాట. ఇంకా భార్య గతించిన వారు నవమి నాడు మహాలయం పెట్టాలంట. ఆ రోజున సుమంగళిగా గతించిన భార్యను తలుచుకుని ఒక సుమంగళికి భోజనం పెట్టి పసుపు కుంకుమ గాజులు పువ్వులు చీర రవిక పెట్టి సత్కరించి పంపాలి. చిన్నపిల్లలు గతించిన వారు 12వ రోజున మహాలయం పెట్టాలంట. ఇంకా ప్రమాదాల్లో గాని ఆత్మహత్య చేసుకుని మరణించిన వారికి అమావాస్య ముందు రోజున మహాలయం పెట్టాలంట. మహాలయం పెట్టే కర్త శుచిగా స్నానం చేసి దర్భలతో చేసిన ఉంగరాన్ని ధరించి శ్రద్ధగా భక్తిగా మంత్రపూర్వకంగా చేస్తారు కదా, బ్రాహ్మణుల ద్వారా చేస్తారు. ఏదైనా సరే ఐదుగురు బ్రాహ్మణుల భక్తులతో మహాలయ పితృకార్యాన్ని నిర్వహిస్తారంట. ఐదుగురు భక్తులు ఎందుకంటే పితృదేవతలకు అధిపతి శ్రీ మహావిష్ణువు కనుక విష్ణుదేవత ప్రీత్యర్థం అంటే ప్రథమ భోక్త యమపుత్రులైన విశ్వదేవతల ప్రీత్యర్థం అని, రెండో భోక్త తండ్రి తాత ముత్తాతల ప్రీత్యర్థం అని, మూడో భోక్త తల్లి తండ్రి తాత ముత్తాతల ప్రీత్యర్థం అని, నాలుగవ భోక్త చివరగా తండ్రి తరపు బంధువులు, తల్లి తరపు బంధువులు, గురువులు, స్నేహితులు మరియు తక్కిన వారి ప్రీత్యర్థం అని, ఐదవ భోక్త మహాలయ పితృకార్యాన్ని దక్షిణముఖంగా కూర్చుని హోమ తర్పణ పిండ ప్రదానాదులను అరటి ఆకులపై గాని దర్భగరికపై గాని అవిసె ఆకుపై గాని తామరాకుపై గాని నల్ల నువ్వులతో కలిపిన గూడా మిశ్రిత అన్నము చేమ దుంపలతోనూ చెరుకు ముక్కలతోనూ పూర్తి శాకాహార నైవేద్యాలతో పితృదేవతల గౌరవార్థం అంజలి బద్దులై అత్యంత శ్రద్ధగా నిర్వహించి పిండములకు కాకి గాని గోవుకు గాని లేదా అగ్నికి గాని సమర్పించారన్నమాట. అగ్నిలో వేసినా పర్లే. ఇందులో భాగంగా కాకి సమర్పిస్తే దీర్ఘాయువని, గోవుకైతే కీర్తని, అగ్నికి సమర్పిస్తే భోగప్రదం కలుగుతాయని స్కాంద పురాణంలో శాస్త్రవచనం అన్నమాట ఇదంతా. ఈ క్రతువును ఐదుగురు భోక్తలతో ఆ పితృయజ్ఞం జరిపించే ఆర్థిక స్తోమత లేని పక్షంలో కనీసం ఒక భోక్తతో అయినా క్రతువు జరపాలన్నమాట. ఐదుగురు చేయలేనప్పుడు ఒకళ్ళతో అయినా సరిపోద్ది. మహాలయ పక్షం చేసే సమయంలో పేదలకు అన్నదానం చేస్తే అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుందన్నమాట. పితృదేవుల మోక్ష క్రతువును ఆర్థికపరమైన కారణాల చేయలేని వారు ఒక సద్బ్రాహ్మణునికి పెరుగును దానం ఇచ్చి శిరస్సు వంచి పాదావందనం చేసినా సరిపోద్ది. చేయలేని వాళ్ళు పెరుగిచ్చి. ఇంకా ఈ మహాలయ క్రతువును ఇతర వర్ణ వివాహం చేసుకున్న వారు కానీ వివాహేతర సంబంధాల వల్ల జన్మించిన సంతానం కానీ పితృకార్యం చేసే అర్హత అధికారం లేదంట. వీరికి శాస్త్రం వీలు కల్పించలేదంట అట్లా ఉన్న వాళ్ళకి. కనుక మనకి ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు విధి విధానాలతో పితృకర్మల క్రతువులను నిర్వహించడం వారి పుత్రులుగా మన విధి, మన కర్తవ్యం, మన బాధ్యత అన్నమాట.
పితృదేవతలకు శ్రాద్ధ కర్మలను ఆచరించు తిథి నాడు ఇంటి గుమ్మం ముందర ముగ్గులు వేయకుండా పితృయజ్ఞ కర్మలు గుమ్మం వద్ద నిలబడి పళ్ళెం మీద గరిటతో శబ్దాలు చేస్తూ ఈ పితృయజ్ఞకర్తలు గుమ్మం వద్ద నిలబడి పళ్ళెం మీద గరిటతో శబ్దాలు చేస్తూ పితృదేవతలను ఆహ్వానించి తర్పణ విధులు నిర్వహించాలని. తిల తర్పణాలు గృహంలో నిర్వహించకుండా ఆరు బయట కానీ తులసి కోట వద్ద కానీ నిర్వహించాలంట. అవన్నీ కూడా ఇంట్లో ఎప్పుడు చేయకూడదంట. పిండ ప్రదానం మాత్రం కూడా గృహంలోనే నిర్వహించాలి పిండ ప్రదానం అయితే. ఈ దేవతల తర్పణ విధులైతే అవి బయట చేయాలన్నమాట. పిండ ప్రదానం మాత్రం గృహంలోనే నిర్వహించాలి. పితృకార సమయంలో దీపారాధనకు కొబ్బరి నూనె మాత్రమే వాడాలంట, కొబ్బరి నూనె వాడాలంట. పితృస్తుతి మహాలయ పక్షాలు ప్రారంభం అవుతున్నప్పుడు ఈ పితృస్తుతిని అందరూ రాసుకుని భద్రపరచుకోండి అని చెప్తున్నారు. ప్రతిరోజు చదువుకోవచ్చు అన్నమాట. తల్లిదండ్రులు ఉన్నవారు కూడా చదువుకోవచ్చంట. పితృదేవతలు అంటే జన్యు దేవతలని బృహద్ ధర్మ పురాణంలో బ్రహ్మదేవుడు చేసిన పితృస్తుతి గురించి ఈ స్తోత్రాన్ని శ్రాద్ధ దినములందే కాక ప్రతిరోజు కూడా ఎవరు చదువుతారో వారికి ఈతి బాధలు ఉండవు. ఎవరైనా వారి పితరుల విషయంలో తప్పు చేసి ఉంటే పశ్చాత్తాపంతో ఈ స్తోత్రం చదివితే కూడా ప్రాయశ్చిత్తం కలుగుతుందంట. అంతేకాదు వారు చదివిన వారిని అనుగ్రహిస్తారు. ఏది కోరుకుంటే అది సిద్ధిస్తుంది. పాపకర్మలు నశించిపోతాయి. ఈ చదువుతాను ఇప్పుడు, ఫోటో తీసి పెట్టాను. నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవ మయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీత మహాత్మనే సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమో సదా ఆసుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధ క్షమినే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మాయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థ స్నాన తపో హోమ జపాదీన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామ స్తవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధ శతే తుల్యం తస్మై పిత్రో నమో నమః అని ఈ శ్లోకాలు చదువుకుంటే అత్యుత్తమం అన్నమాట. రోజు చదువుకోవచ్చు. దీనివల్ల కలిగే ఫల స్తోత్రాలు కూడా చెప్పారు. ఇది టైం సరిపోద్దో లేదో చదువుతున్నాను. ఇదం స్తోత్రం పితృ పుణ్యః పఠేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతరుద్ధాయ పితృశ్రాద్ధ దినోపి చ స్వజన్మ దివసే సాక్షాత్ పితురగ్రే స్థితోపి వా నతస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞత్వాది వాంఛితం నానాపకర్మ కృత్వాపి యః స్తౌతి పితరం సుతః సద్రువం ప్రవిధాయై ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్ పితృప్రీతికరే నిత్యం సర్వ కర్మాణ్య ధారహతి. అంటే సరిపోయింది ప్లేసు, మూడు నిమిషాల్లో సరిపోవాలి కదా. ఇంకా ఎవరి వలన ఈ జన్మ వచ్చినదో, ఎవరు సకల దేవతా స్వరూపులో, ఎవరి ఆశీస్సుల వల్ల సుఖములు కలుగునో అట్టి మహాత్ములైన పితరులకు నమస్కారములు.
సకల యజ్ఞ స్వరూపులే స్వర్గంలో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలమైన కరుణా సముద్రులైన పితరులకు నమస్కారములు. సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించే వారైన శివస్వరూపులు. ఈ ఫలశ్రుతి అంతా ఒక చిన్న షార్ట్లో పెట్టడానికి మళ్ళీ ఒకసారి చదువుతున్నా. ఎవరి వలన ఈ జన్మ వచ్చినదో, ఎవరు సకల దేవతా స్వరూపులో, ఎవరి ఆశీస్సుల వల్ల సుఖములు కలుగునో అట్టి మహాత్ములైన పితరులకు నమస్కారములు. సకల యజ్ఞ స్వరూపులే స్వర్గములో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలమైన కరుణా సముద్రులైన పితరులకు నమస్కారములు. సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించే వారైన శివరూపులకు నమస్కారము. ఆచరించే తప్పులను ఎల్లవేళలా క్షమిస్తూ సంతోషమూర్తులే సుఖములను కలుగజేసే పితరులకు నమస్కారములు. ధర్మాలు ఆచరించడానికి అవకాశమున్న దుర్లభమైన ఈ మానవ శరీరం ఎవరి వలన లభించిందో ఆ పితృదేవతలకు నమస్కారములు. ఎవరిని చూసినంతనే అనేక తీర్థ స్నానములు, తపస్సులు, హోమాలు, జపములు చేసిన ఫలితము కలుగును మహాగురువులకు కూడా గురువులైన పితృదేవతలకు నమస్కారములు. ఎవరిని నమస్కరించినా తర్పణాదులు చేసినా అవి వందల కొలది అశ్వమేధ యాగములతో సమానమో అటువంటి పితరులకు నమస్కారము. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. పితృదేవతల శ్లోకం అది చెప్పుకున్నాం. నెక్స్ట్ పితృదేవతలు సంతృప్తి చెందేందుకు పితృదేవతాభ్యో నమః అనుకున్నా సరిపోతుందన్నమాట. పితృదేవతాభ్యో నమః అంటే పితృదేవతలందరూ వచ్చేస్తారు. అసలైన పితృదేవతలు ఉంటారు, మన పితృదేవతలు ఉంటారు. కాబట్టి పితృదేవతాభ్యో నమః అని శ్లోకాన్ని చెప్పారు. ఆ శ్లోకం పెద్ద శ్లోకం చదువుకుంటే ఇంకా మంచిది. పితృదేవతలారా మీకు నమస్కారం అని అట్లా. దీంతో పాటు స్వధ అనే నామాన్ని కూడా ఉచ్చరించడం వల్ల కూడా మంచిదంట. పితృదేవతలు సంతృప్తి పరుస్తుంది అనమాట. పితృదేవతలకు ఎప్పుడు కూడా ఆహారం సమర్పించి వారి ఆశీర్వాదాలు పొందడం కూడా ఒక మార్గం అన్నమాట. ఎట్లా మనం రోజు భోంచేసే ముందు పితృదేవతలకి కొంచెం ఇంత ముద్ద బయట పెడితే మంచిదన్నమాట. ఓం పితృదేవత ఆయన మహా అనుకుని. నెక్స్ట్ దక్షిణం వైపు తిరిగి రోజు 3 తర్పణాలు. ఫస్ట్ సూర్యుడికి 3 అర్ఘ్యాలు ఇవ్వాలి. తర్వాత దక్షిణం వైపు తిరిగి పితృదేవతాభ్యో నమః అని 3 సార్లు వదలాలన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. ఇంకొకటి చెప్దాం అనుకుంటున్నా. మన జన్మ కారకులు తల్లిదండ్రులు కాబట్టి మనం రుణపడి ఉన్నాం. వారికి జీవించున్నంతకాలం కంటతడి పెట్టకుండా చూసుకోవాలి. మన వాళ్ళు వలన వాళ్ళు ఏ రోజు కష్టపడకూడదు, బాధపడకూడదు. అంతేకాదు వారు మరణించిన పిదప కూడా శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదాన వంటి కర్మలను తిథినాడు విధిగా నిర్వహిస్తూ పితృలను తీర్చుకోవాలి. ఈ మహాలయ పక్షాలు పదునైన రోజులు కూడా మన పితృదేవతలు మన వారసుడు పితృయజ్ఞం చేయకపోతాడా, మన ఆకలి తీర్చకపోతాడా అని ఆశతో చూస్తారన్నమాట. పితృయజ్ఞం చేసిన వారికి వారసునికి సకల ఐశ్వర్యాలు కలగాలని, పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలని దీవిస్తారు వాళ్ళు. మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుందన్నమాట. ఆ ఆత్మ తన పూర్వ కర్మానుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని ఆశ్రయించి ఆ తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశించి శుక్లకణముగా రూపొంది స్త్రీ గర్భంలో ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకి వస్తుందన్నమాట. మరణించిన మన పితరులకు మోక్షం కలగాలంటే కర్మ అనేది పరిపక్వం అవ్వాలన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం పితృదేవతాభ్యో నమః. స్త్రీలైన పురుషులైన పితృదేవతాభ్యో అనుకొని మూడు మూడు అర్ఘ్యాలు వదిలితే సరిపోద్ది.